ప్రపంచంలో మంచి ఆరోగ్యంగా ఉన్నవాడే నిజమైన సంపన్నుడి కింద లెక్క. The greatest wealth in the world is good health. Good health, everyone wants it, but what are you doing to claim? అందరూ కావాలనుకుంటారు. అందరికీ డబ్బు కావాలి, అందరికీ ఆరోగ్యం కావాలి, అందరికీ చురుగ్గా ఉండాలి, అందరికీ చలాకీగా ఉండాలి, అందరికీ అన్నీ కావాలి. కానీ ఎంతమంది అలాగా పాటిస్తున్నారు? పాటించడం అనేది సరిగ్గా లేకపోవడం వల్ల ఏమవుతుంది? ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే టేక్ ప్లెంటీ ఆఫ్ వాటర్. ఎంతమంది నీళ్లు తాగుతున్నారు సరిగ్గా చెప్పండి ఒకసారి. ప్రపంచం మొత్తం మీద అత్యంత మంచి పానీయం ఏంటంటే, ఆరోగ్యకరమైన పానీయం ఏంటంటే, ఆనందకరమైన పానీయం ఏంటంటే, హెల్దీ పానీయం ఏంటంటే నీళ్ళండి. సృష్టి మొత్తం మీద నీళ్ళు ఎక్కడున్నాయో అక్కడ మాత్రమే జీవం ఉంటుంది. సరిగ్గా సంపదలు ఉంటాయి, ఇండస్ట్రీస్ ఉంటాయి, పొలాలు ఉంటాయి, పంటలు ఉంటాయి. బాడీ అంతా కూడా నీళ్లమయం. నీళ్ళు ఎందుకు తాగాలనేది మీకు అర్థమైతే ఆటోమేటిక్గా మీకు తెలుస్తుంది. ప్లెంటీ ఆఫ్ వాటర్. కానీ బాడీ అంతా ఆల్మోస్ట్ చాలు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వాటర్ అండి. A mere two percent drop in body water can trigger fuzzy short term memory or trouble basic maths. చాలామంది పిల్లలు కాలేజీలకి, స్కూల్కి, లేదనుకుంటే మన దాన్ని ఏమంటాం ఎగ్జామ్స్కి వెళ్ళినప్పుడు నీళ్లు సరిగ్గా తాగరండి. ఓ రెండు శాతం కైనా శరీరంలో నీళ్లు తగ్గిపోతే చిన్న చిన్న మెమరీ వాస్ చిన్న చిన్న విషయాలు కూడా గుర్తుపెట్టుకోలేరండి. చిన్న చిన్న మ్యాథ్స్ కూడా కన్ఫ్యూజ్ అవుతుంటారు. కన్ఫ్యూజ్ అయితే ఫీజు కొట్టేస్తుంది నేను ఎప్పుడు చెప్తుంటాను. అలా కన్ఫ్యూజ్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు సరిగ్గా చేయలేరండి. సరిగ్గా ఎప్పుడైతే చేయలేరో వాళ్ళు ప్రతిభావంతులు కూడా, ఇంటెలిజెన్స్ కూడా సక్సెస్ అనేది రాదండి. కాబట్టి నీళ్లు తగ్గితే శరీరంలో మెమరీ తగ్గుతుంది, కన్ఫ్యూజ్ అవుతారు, మైండ్ బ్లాంక్ అవుతుంది. అసలు ఎందుకు నీళ్లు తాగాలి? ఎందుకు నీళ్లు తాగాలి అంటే బ్రెయిన్లో ఎనభై ఐదు శాతం నీళ్లు ఉంటాయండి. ఎనభై ఐదు శాతం నీళ్లు ఉంటాయి బ్రెయిన్లో. అంటే ఇది ఒక గోధుమ ముద్ద ఇలా కదులుతుంటే కొంచెం మెల్ట్ అవుతుంది అంటే కాస్త లిక్విడ్ ఉందని అర్థం. ఎనభై ఐదు శాతం నీళ్లు కావాలి. సో మనం తాగే నీళ్లు బ్రెయిన్కి ఎనభై ఐదు శాతం కావాలి. మన నీళ్లు కన్నా తక్కువ తాగితే ఏమవుతుందంటే మనకి బ్రెయిన్ సరిగ్గా పనిచేయదు. బ్రెయిన్ సరిగ్గా పనిచేయకపోతే శరీరంలో ఏ భాగం పనిచేయదు. ఎందుకంటే బ్రెయిన్ అనేది కెప్టెన్ ఆఫ్ కెప్టెన్ కింద లెక్క. మన శరీరంలోని అన్ని భాగాలు సమంగా పనిచేయాలంటే మెదడు బాగా పనిచేయాలి.
మెదడు సరిగ్గా పనిచేయకపోతే శరీరంలోని వ్యవస్థలు అవస్థలు పాలవుతాయి. నెంబర్ టూ, రక్తం అండి. శరీరంలో రక్తం ఎప్పుడు కూడా ప్రవహిస్తూ ఉండాలి. ఓవర్ హెడ్ ట్యాంక్ నుంచి ట్యాప్ వచ్చింది అనుకోండి, మున్సిపాలిటీలో కానీ మరొకటి కానీ, ఆ ట్యాంకులో ట్యాప్లు కరెక్ట్గా నీళ్లు వెళ్తే మనకు వస్తాయి. అదే రక్తం. శరీరంలో అన్ని భాగాలకి రక్తం సప్లై కాకపోతే, ఏ భాగానికి రక్తం సప్లై కాకపోతే ఆ భాగం చచ్చిపడిపోతుందండి. సో రక్తంలో ఎనభై మూడు శాతం నీళ్ళు ఉంటాయి. రక్తంలో ఎనభై మూడు శాతం నీళ్ళు ఉంటాయి. సో నీళ్లు తగ్గిన వెంటనే మీకు రక్తం గడ్డకట్టడం కానీ, రక్తం పలుసగా లేకపోతే రకరకాల సమస్యలు కానీ వస్తాయి. తిన్నిగా ఉండవలసిన రక్తం థిక్ అయిపోతుంది, డెన్సిటీ ఎక్కువైపోతుంది. సో బ్లడ్ ఫ్లో ఉండదు అనమాట. చిక్కటి పదార్థాలు గొట్టంలో ప్రవ ప్రసరించడం కష్టం, అంటే అటు ఇటు ప్రవహించడం కష్టం. పలచగా ఉండాలి రక్తం. సో నీళ్ళు ఎక్కువ తాగితేనే మీకు రక్తం పలచగా ఉంటుంది. అప్పుడు హార్ట్ అటాక్లు, పెరాలసిస్లు, కిడ్నీ ప్రాబ్లమ్స్, శరీరంలోని రకరకాల ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటుంది. ఇంపార్టెన్స్ ఆఫ్ వాటర్లో కండరాలు ఎలా ఇలా నొక్కుతూనే ఉంటే మెత్తగా ఉందంటే అర్థం ఏంటి? అది సాలిడ్ కాదండి, అది దాంట్లో డెబ్బై ఐదు శాతం నీళ్ళు ఉంది కాబట్టి కండరం ఇలా ఎలా అంటే మీకు మూవ్ అవుతుంది. డెబ్బై ఐదు శాతం కండరంలో నీళ్ళు ఉంది కాబట్టి మంచినీళ్ళు ఎక్కువ తాగితే కండరాల యొక్క పటిష్టత బాగుంటుంది. మనం ఏ పనులు చేసినా సరే అలసిపోకుండా చేయగలుగుతాం. ఇంపార్టెన్స్ ఆఫ్ వాటర్లో ప్రతి కణం ఉంటుంది. రక్తంలో మనం తిరుగుతూ ఉండే కణాలు, అలాగే కండరాల్లో ఉన్న కణాలు, టిష్యూల్లో ఉన్న కణాలు, బ్రెయిన్లో ఉన్న కణాలు, ప్రతి కణంలో కూడా, బాడీలో ఉన్న ప్రతి కణంలో కూడా డెబ్బై శాతం నీళ్ళు ఉంటాయండి. So every cell our body is continue bathed in fluids. ఫ్లూయిడ్స్లో ద్రవ పదార్థంలో ఆ కణాలు చక్కగా కదులుతూ ఉంటాయి. Every cell requires water to perform its function. ప్రతి కణం పవర్ఫుల్గా దాని పని అది చెయ్యాలనుకోండి, దానికి ఏం కావాలి అంటే నీళ్లు కావాలి. నీళ్లు లేకపోతే కణాలు తన పని తనని సరిగ్గా చేయలేవు అన్నమాట. వాటర్ చేసే పనులు ఏంటో చూద్దాం. కెమికల్ రియాక్షన్స్, మన తిన్న భోజనం, మన తిన్న రకరకాల పదార్థాలు, నీళ్లు, మనం పీల్చే ఆక్సిజన్ కలిపి కెమికల్ రియాక్షన్స్ క్రియేట్ చేసి మనకి ఎనర్జీగా మారుతుంది. Body temperature ninety eight point four ఉండేటట్టుగా అది కంట్రోల్ చేస్తుంటుంది అనమాట. అలాగే కళ్ళు మూవ్ అవ్వాలన్నా, చేతులు మూవ్ అవ్వాలన్నా, నాలుక ఇచ్చాలన్నా లూబ్రికేషన్ కావాలి. సైకిల్కి, కార్లకి, మరొకటికి కొంచెం గ్రీజ్ పెడతాం, ఇంజిన్ ఆయిల్ వేస్తాం, because moment ఫ్రీగా ఉండడం కోసం. సో నీళ్లు లేకపోతే మూమెంట్ ఫ్రీగా ఉండదు. అంటే ప్రొటెక్షన్ బాడీకి బ్యాక్టీరియా నుంచి, వైరస్ నుంచి, మైక్రోబ్ నుంచి అన్నిట్లకి కూడా ఒక ఒక దుర్భేద్యమైన వాళ్ళ పనిచేస్తుంది అనమాట వాటర్. సో శక్తి అనమాట. అండ్ తిన్నది అరగాలంటే మిక్సర్ కమ్ గ్రైండర్ అంటాం. ఒక దాంట్లో మిక్సర్లో గ్రైండర్లో కొన్ని పదార్థాలు వేసాం, వేసాక నీళ్ళు వేసాం, నీళ్ళు వేసాక మిక్సీ ఒక నొక్కు నొక్కు నొక్కని వెంటనే ఏమవుతుంది, డర్రు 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 అని చెప్పేసి ఉంటుంది. అప్పుడు ఆ పదార్థం అంటే కూడా లూబ్రికెంట్గా మారుతుంది, ఒక జెల్లీగా మారుతుంది. అప్పుడు మనం దోశ వేసుకుంటాం, ఇడ్లీ వేసుకుంటాం, పెసరట్టు వేసుకుంటాం. కడుపు అనేది ఒక మిక్సర్ కమ్ గ్రైండర్ అనమాట. లోపల ఫుడ్ వేసాం, ఫుడ్ వేసిన తర్వాత మంచినీళ్ళు వేయకుండా నీళ్ళు వేయకుండా mixer cum grinder switch on చేస్తే ఎలాగో, మీరు గాన భోజనం తినేసి సరైన నీళ్లు తాగకపోతే అది డైజెషన్ కాదు. అందుకే ముక్కుతూ ములుగుతూ లెట్రిన్కి వెళ్తుంటారు, కడుపులో అల్సర్స్, గ్యాస్ ప్రాబ్లమ్స్, రకరకాల ఇండైజెషన్ సమస్యలు, కాన్స్టిపేషను, మలబద్ధకాలు, ఒళ్ళు బద్ధకాలు అన్నీ వచ్చేస్తాయి అనమాట. అండ్ ఆల్సో నర్వ్ కండక్షన్ అనమాట. కణానికి కణానికి మధ్య డాండ్రైటిస్ యాక్షన్ అని ఉంటాయి. ఒకదాని నుంచి ఒకదానికి లింక్స్ ఫామ్ అవ్వాలి, మనం అనుకున్న భావాలు శరీరానికి వెళ్ళాలి, మనం చెయ్యాలనుకున్నప్పుడు అన్నీ ఇచ్చేయాలి. దాన్ని నర్వ్ కండక్షన్ కండక్షన్ అంటాం. అది సరిగ్గా లేకపోతే ఏమవుతుందంటే మనం ఒకటి ఆలోచిస్తాం, ఒక పని చేస్తుంటాం. మెమరీ లాస్ కావచ్చు, పెరాలసిస్లు కావచ్చు, హార్ట్ అటాక్లు కావచ్చు, డిమెన్షియాలు కావచ్చు, పార్కిన్సన్ కావచ్చు, లేదంటే అల్జీమర్స్ కావచ్చు, శరీరంలో డిప్రెషన్, యాంగ్జైటీలు కావచ్చు. ఇవన్నీ ప్రాపర్ వేలో కమ్యూనికేషన్ జరిగితే మా మెంటల్ హెల్త్ కానీ ఫిజికల్ హెల్త్ కానీ ప్రాబ్లమ్స్ ఉండవండి. లేకపోతే మనకి సమస్య వస్తుంది. మనకి హార్ట్ అటాక్లు కానీ రాకుండా ఉండాలంటే నీళ్లు తాగాలండి. రెడ్యూస్ హార్ట్ అటాక్ రిస్క్ అనమాట. రెడ్యూస్ ఫేటిగి, అలసిపోకుండా కా కాపాడుతుంది నీళ్ళు. Cleanness of the body, body అంతా చెమట రూపంలో కానీ, కన్నీటి రూపంలో కానీ, ఉమ్ము రూపంలో కానీ, లెట్రిన్ రూపంలో కానీ, పాస రూపంలో కానీ మన దరిద్రాన్ని అంతా క్లీన్ చేసేసి ఆరోగ్యవంతంగా ఉంటుంది. ఇంప్రూవ్స్ మెంటల్ అలర్ట్నెస్ అంటాం, మంచి అలర్ట్గా ఉండేది. And also reduces the kidney functions అనమాట. Kidney problems, gall bladder stones, కిడ్నీలో స్టోన్స్, కిడ్నీలో క్రిస్టల్స్ ఫామ్ కంటే ఉంటుంది, కిడ్నీ అంతా క్లీన్ అయిపోతుంది ఉంటుంది. లేదంటే కొంతమంది యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్, కొంత కిడ్నీ ఫెయిల్యూర్స్, కొంత కిడ్నీలో స్టోన్స్ రకరకాలు రావడానికి కారణం ఏంటంటే వాళ్ళు ఎంత అవసరం అంత నీళ్లు తాగడం లేదని అర్థం. అండ్ ఆల్సో నీళ్ళు ఎప్పుడు కూడా ఈ కాఫీలు, టీలు, గీలు ఇవన్నీ తాగకూడదండి. ఎనిమిది నుంచి పది గ్లాసుల నీళ్లు తాగాలి ప్రతి ఒక్కరు కూడా. సాఫ్ట్ డ్రింకులు, కాఫీలు ఇవన్నీ వాడాలి.
ఇచ్చేయకూడదు. సాధారణంగా చెప్పాలంటే నీళ్ళు ఎన్ని తాగాలంటే ఒక కిలోకి యాభై ఎంఎల్ నీళ్ళు తాగాలి. అరవై కిలోలు ఉంటే మూడు లీటర్లు తాగాలి. అయితే మూడు లీటర్లు తాగక్కర్లేదు, ఎందుకంటే ఒక అర లీటర్ తక్కువ తాగిన పర్లేదు. ఎందుకంటే మనకి చారు, సాంబారు, రైసు, కూరగాయల్లో కూడా ఒక ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ నీళ్ళు వస్తాయి. అంచేత ఏంటంటే ఎనిమిది నుంచి పది గ్లాసులు నార్మల్ పర్సన్స్, లావుగా ఉంటే ఇంకో రెండు గ్లాసులు, శారీరక శ్రమగాన చేసినా సరే పన్నెండు గ్లాసులు తీసుకోగలిగితే ఆరోగ్యం అన్నమాట. మామూలు క్యాలిక్యులేషన్ ప్రకారం అయితే మీ కిలోకి యాభై ఎంఎల్ తీసుకోవాలి. అరవై కిలోలు అయితే మూడు లీటర్లు, ఎనభై కిలోలు అయితే నాలుగు లీటర్లు, వంద కిలోలు అయితే ఐదు లీటర్లు చొప్పున తీసుకోవాలి. మలబద్ధకం కానీ డైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ ఉందనుకోండి, వాళ్ళు నీళ్ళు ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది. సన్నంగా ఉన్న వాళ్ళకంటే లావుగా ఉన్న వాళ్ళు నీళ్ళు ఎక్కువ తీసుకోవాలి. శారీరక శ్రమ చేసేవాళ్ళు శారీరక శ్రమ చెయ్యని వాళ్ళతో కంపేర్ చేస్తే నీళ్ళు ఎక్కువ తీసుకోవాలి. ఈ జాగ్రత్తలు పాటిస్తే మీరు ఆరోగ్యవంతంగా, ఆనందంగా, సంతోషంగా ఉండగలుగుతారు. హెల్తీ అనేది దానికి అది వచ్చింది కాదండి, మీరు ప్రయత్నిస్తే వస్తుంది. పొదుపుగా నీళ్లు తాగుతారంటే కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవుతాయి. పొదుపుగా నీళ్లు తాగుతానంటే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అవుతాయి. పొదుపుగా నీళ్లు తాగుతానంటే రక్తం గడ్డగట్టు పడుతుందండి, థిక్గా అయిపోతుంది. పొదుపుగా నీళ్లు తాగుతానంటే బ్రెయిన్ అలర్ట్నెస్ ఉంటుంది, మెమరీ కాన్సన్ట్రేషన్ తగ్గుతుంది. పొదుపుగా నీళ్లు తాగుతానంటే బయటకు వెళ్తే పాస్ వస్తుందని చాలామంది లేడీస్ నీళ్ళు తక్కువ తాగుతారు. నీళ్ళు తక్కువ తాగడం వల్ల ఏమవుతుందంటే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్, కడుపు నొప్పి, నడుము నొప్పి ఇవన్నీ వస్తాయి. చాలామంది ఎగ్జామ్స్లో వెళ్ళేటప్పుడు నీళ్ళు తాగకుండా వెళ్ళిపోతారు. దానివల్ల కూడా మెమరీ కాన్సన్ట్రేషన్ తగ్గితే మార్కులు తక్కువ వస్తుంది. మీరు విక్రమార్కుడు కావాలనుకుంటే ఒక చిన్న బాటిల్ పక్కన పెట్టుకుని అప్పుడప్పుడు కొంచెం కొంచెం అయినా తాగితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీరు ఎగ్జామ్స్ బాగా రాయగలుగుతారు. మీరు చదువుకునేటప్పుడు పక్కన ఎప్పుడు నా పక్కన ఎప్పుడు బాటిల్ రెడీగా ఉంటుందండి. బాటిల్ కొంచెం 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 తాగండి. ఒకేసారి ఎక్కువ తాగితే పాస్కి వెళ్ళాలని ఫీలింగ్ వస్తుంది. కొంచెం కొంచెం తాగితే నో ప్రాబ్లం. యూరినల్స్కి వెళ్ళడం అనేది త్రీ హండ్రెడ్ ఎంఎల్ యూరిన్ బయటకు వెళ్ళినప్పుడు ఆ యూరిన్ వైట్ కలర్లో ఉందంటే, నీరు కలర్లో ఉంది అంటే మీరు సఫిషియెంట్గా నీళ్లు తాగుతున్నారని అర్థం. మీరు తాగిన నీళ్లు యూరిన్ ద్వారా వెళ్ళినప్పుడు కలర్ మారినా, గ్రేస్గా మారినా, లేదంటే వేరే కలర్ మారినా మీరు ఇన్సఫిషియెంట్ వాటర్ తాగుతున్నారని అర్థం. పుష్కలంగా నీళ్లు తాగిన వాళ్ళకి యూరిన్ బాగుంటుంది, వాళ్ళ యూరిన్ ఎక్కువ స్మెల్ కూడా రాదండి. మీరు హెల్తీగా వాటర్ డ్రింక్ చేయాలి. ప్రపంచంలో ఎక్కువ జబ్బులు రాకుండా కాపాడేదంటే మీ ఈ తాగే నీళ్ళు అలవాటు. ఎవరో చెప్పారని గడగడగా ఐదు లీటర్లు, ఆరు లీటర్లు, ఏడు లీటర్లు నీళ్ళు తాగేయకండి. తాగితే కిడ్నీలో ఓవర్ స్ట్రెయిన్ అయిపోతుంది కిడ్నీ. కిడ్నీ ఓవర్ స్ట్రెయిన్ అయిపోతే ఏమవుతుంది, కడుపులో మన శరీరంలో ఉన్న మన తిన్న భోజనంలో మినరల్స్ ఉంటాయి, కాల్షియం కానీ జింక్ కానీ పొటాషియం కానీ సాల్ట్స్ కానీ అవన్నీ కూడా డ్రైన్ అవుట్ అయిపోతాయి. అందుకే వాళ్ళకి ఎక్కువ విపరీతంగా నీళ్లు తాగి వాళ్ళ కాళ్ళు చేతులు లాగుతాయి. అస్సలు నీళ్లు తాగిన వాళ్ళు కూడా కాళ్ళు చేతులు లాగడం, నీరసం నీరసత్వం వస్తుంది. తాగమన్నారు కదా నా ఐదు లీటర్లు ఆరు లీటర్లు తాగేసే వాళ్ళు కూడా డ్రైన్ అవుట్ అయిపోతాయి మినరల్స్ అన్నీ కూడా. అంచేత ఎగ్జాస్ట్ అయిపోతుంది అనమాట, అలసిపోతుంది కిడ్నీ. అన్ని నీళ్ళు కూడా తాగొద్దు, ఎంత అవసరం అంత. ఎంత కరెక్ట్ పద్ధతిలో సైంటిఫిక్ అప్రోచ్ నేను చెప్పింది సైంటిఫిక్ అప్రోచ్ పాటించండి, ఆరోగ్యవంతులు అవ్వండి. ఇది నచ్చితే లైక్ చేయండి, నచ్చిందని కామెంట్ బాక్స్లో పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అందరికీ ఈ విద్య తెలియాలి. ముందులే మంచి కాలం ముందు ముందుగా డాక్టర్ క్రాంతికర్ నమస్తే.